ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈరోజు పంతొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగు శ్రవణ నక్షత్రము ఉంది. ఈరోజు ఉదయం ఎనిమిది గంటల వరకు ఈ శ్రవణ నక్షత్రం జన్మించిన వారి యొక్క శాంతులు ఏమైనా చేయాలన్నా చేయ చేయకూడదా అనే విషయాన్ని ఇక్కడ వివరిస్తాను. శ్రవణ నక్షత్రము దేవగణము, యోని కోతి. ఈ నక్షత్రం జన్మించిన ఎలాంటి దోషం లేదు, ఏ పాదంలో జన్మించినప్పటికీ కూడా. శ్రవణ నక్షత్ర జాతకులకు రాహు లేదా గురు లేక బుధ దశల్లో మారకం మారకులు అవుతారు. దశలు మారక దశలు అవుతాయి. స్త్రీ స్త్రీ పుట్టితే బుద్ధిమంతురాలు, ధనవంతురాలు, దాన ధర్మాలు చేయడం జరుగుతుంది. పురుషుడు పుట్టితే ఔదార్యవంతుడు, శాస్త్ర పండితుడు, మంచి శాస్త్ర పారంగతుడు, ధైర్యవంతుడు, విద్వాంసుడు, వాదోపవాదాలను గెలిచేవాడు, ఇతరులను తక్కువగా విలువ కట్టువాడు, అంటే తనకంటే అంత తనే గొప్పవాడనే గర్వం ఉండేది. ధనవంతుడు, ఆ అరవై నాలుగు అన్ని రకాల కళ్ళు అభ్యసించినవాడు, ధర్మపరుడు, సమస్తమును ఎరిగినవాడు అవుతాడు. కొద్దిగా కొంత గర్వం కూడా ఉంటుంది వీరికి. తల్లిదండ్రులందు ప్రేమ కలవాడు, మంచి చెడ్డలు తెలిసినవాడు, కుమారులను లాంఛనప్రాయంగా చూచువాడు. సామాన్యమైన రాజకీయాల్లో రాజకీయాల్లో ప్రవేశం ఉంటుంది కానీ పెద్దగా పెద్దగా వాళ్లకు దాని మీద ఇంట్రెస్ట్ ఉండదు. విద్య మామూలుగా ఉంటుంది. కుటుంబ పెద్ద కుటుంబం చాలా పెద్దది. పంతొమ్మిది సంవత్సరాల వరకు సామాన్య జీవితం, ముప్పై సంవత్సరాలకు కొంత ఇబ్బందులు ఉంటాయి. నలభై సంవత్సరాల నుండి జీవితంలో స్థిరత్వం ఏర్పడుతుంది. యాభై సంవత్సరాలతో బరువు బాధ్యతలు ఏర్పడతాయి. డెబ్బై సంవత్సరాల పైనే ఆయుర్దాయం ఉంటుంది. ఒకటో పాదంలో కలహప్రియుడు, మందమతి, భోగములందు ఆసక్తి గలవాడు. ముప్పై సంవత్సరాల తర్వాత వాహన ప్రమా ప్రాప్తి. యాభై సంవత్సరాల్లో స్త్రీ జనంలో గౌరవం లభిస్తుంది. వీరు సంఘ నాయకులుగా కూడా రాణిస్తారు. అరవై సంవత్సరాల వరకు పైన ఆయుర్దాయం ఉంటుంది. ఇక రెండో పాదంలో కొంత వీరి కృషించే శరీరం ఉంటుంది. పొడుగైన వారై ఉంటారు. సేవకులను మేము అదుపులో పెట్టేవారు ఉంటారు. అలాగే శుభ ఇరవై తొమ్మిది సంవత్సరాలకు బాగుంటుంది వీరి జీవితం. సత్ప్రవర్తన, కార్యశూరులు. అరవై ఒక్క సంవత్సరాలకు ఆయుర్దాయం ఉంటుంది. ఇద్దరు కుమారులు కలిగి ఉంటారు వీరికి. మూడో పాదంలో నుంచి వారు మంచి నిదానస్తులై ఉంటారు. పనిలో చొరవ ఎక్కువగా ఉంటుంది. పనిలో చొరవ తక్కువతనం ఉంటుంది. ఏ పని చేయాలన్నా ఇంట్రెస్ట్ ఉండదు వాళ్ళకి. పెద్దగా అలసత్వం ఉంటుంది ఎక్కువ. తనకై డబ్బు విరివిగా ఖర్చు చేస్తారు. ఉదుర ఉదుబా ఖర్చులు చేస్తారన్నమాట వీరు. అధిక సంపాదన చేయడానికి సమర్థులే అవుతారు. ఎవరిని నమ్మరు. అన్నీ తమకు తెలిసినట్లుగానే వాళ్ళు మెలుగుతారు. ఇరవై సంవత్సరాల వరకు జీవిస్తారు. నాలుగో పాదం డబ్బు ఖర్చు చేయరు. భోగ కాంక్ష కలవారు, పశు సంపత్తి కలవారు. వ్యవసాయం అంటే పశువులు, వ్యవసాయం ఉంటుందన్నమాట. వ్యవసాయంలో బాగా రాణిస్తారు వీరు.
భూములు వ్యవసాయ భూములు ఎక్కువగా ఉంటాయి వీరికి. కంఠస్వరం బాగుంటుంది. పాటలు ఆటలులో నేర్పతనం ఉంటుంది. మంచి కవిత్వం కూడా వస్తుంది వీరికి. వీరి జీవితం కూడా అరవై రెండు సంవత్సరాల పైనే ఉంటుంది. ఇవి శ్రవణ నక్షత్రంలో పుట్టిన వారి యొక్క శా లక్షణాలు, శాంతి వివరాలు. వీరు ముఖ్యంగా చంద్రగ్రహానికి సంబంధించిన స్తోత్రాన్ని జప చేసుకుంటే మంచిది ప్రతిరోజు. అలాగే ప్రతి శ్రవణ నక్షత్రం వచ్చిన రోజు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడం, వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం చేసుకోవడము కానీ, వెంకటేశ్వర స్వామి అభిషేకం చేసుకోవడం కానీ, ఏదైనా గోవిందనామం పఠించడం కానీ, విష్ణుసహస్రనామం పఠించడం కానీ చేసుకుంటే మంచిది, ఫలితాలు లభిస్తాయి వీరికి. శుభమస్తు.